Welcome to KK handlooms Mangalagiri అండి. మన షాప్ అడ్రస్ వచ్చి కాండ్రువారి స్ట్రీటు, తెనాలి రోడ్లో ఉంటుందండి. మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి హ్యాండ్లూమ్స్. గత 4 జనరేషన్స్ నుంచి కూడా ఉంది. ఇంచుమించు 1925 నుంచి ఉంది మనది. మంగళగిరికి సంబంధించిన అన్ని ఐటమ్స్, శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్, ఇట్లా అన్ని కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ కూడా మనం ఇప్పుడు అన్నీ మన దగ్గర స్టాక్ అవైలబుల్గా ఉంటుందండి. మీరు బల్క్గా కావాలన్నా హోల్సేలర్స్ కానీ బుటిక్స్ వాళ్ళు కానీ తప్పకుండా మీరు ఒకసారి విజిట్ చేయండి. రాలేని వాళ్ళు ఉంటే కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఫోన్లో కూడాను వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. అట్లానే ఈరోజు వచ్చేసేటప్పటికి ఈ రీల్లో మనము మంచి మంచి కొత్త కొత్త ఐటమ్స్ చూపిస్తున్నామండి. ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. అట్లానే ఇప్పుడు ఇది వచ్చేసేటప్పటికి ఆప్లిక్ వర్క్ అండి. డ్రెస్ మెటీరియల్ పార్టీ వేర్దండి ఇది. ఇట్లా టాప్ వచ్చి 2.5 మీటర్ వస్తుంది. మంగళగిరి పట్టు, ఇట్లా కంచి బార్డర్ వస్తుందండి. దీని మీదకి చున్నీ కూడాను మంచి పార్టీ వేర్ రిచ్గా అయితే ఉంటుందండి. ఇది ఇలా ఉంటుందండి. ఇలా వస్తుందండి చున్నీ. చున్నీ ఇలా వస్తుంది. ఇది చాలా డిఫరెంట్గా ఉంటాయండి మ్యాచింగ్స్. ఇట్లా 2 పీస్ సూట్ అండి. ఇదంతా 3500 అండి ప్రైస్ కూడాను. షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నాము. వీటిలో అయితే ఇట్లా మంచి మంచి కలర్స్ ఇప్పుడే స్టాక్ రీస్టాక్ అయిందండి. మంచి కలర్స్ మీకు ఏ కలర్ కావాలన్నా కానీ వెంటనే బుక్ చేసుకోండి. చాలా రిచ్గా ఉంటుందండి. పార్టీ వేర్కి చాలా డిఫరెంట్గా కూడా ఉంటుందండి. ఇవి కూడా మంగళగిరి పట్టులోనే ప్లెయిన్ శారీస్ అండి. ఇలా వస్తుందండి శారీ మొత్తం కూడాను. ప్యూర్ హ్యాండ్లూమ్ క్వాలిటీ అండి ఇది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఓన్లీ 1600 పెట్టాము. 2 బ్లౌజులు ఇస్తున్నామండి దీనికి. ఇలా కలంకారీ ప్యూర్ హ్యాండ్లూమ్ క్వాలిటీ వస్తుంది. ఇది కూడాను శారీ కూడాను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇట్లా ప్లెయిన్ శారీ వస్తుందండి మొత్తం. ఇది ఇలా మొత్తం ప్లెయిన్ వస్తుంది. ఇట్లా టసల్స్ అయితే వస్తాయండి. రన్నింగ్ బ్లౌజే ఉంటుందండి ఇది. ఈ రన్నింగ్ బ్లౌజ్ కాకుండా మీకు ఇది ఒక ఎక్స్ట్రా బ్లౌజ్ కూడా ఉంటుంది. మొత్తం 2 బ్లౌజెస్ వస్తాయి. రెండు కలిపి ప్రైస్ పెట్టేసాము. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నామండి. వీటిలో అయితే ఇట్లా ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మనం సేమ్ డే కూడా డిస్పాచ్ చేస్తున్నామండి. KK handlooms మంగళగిరిలో ఇంకా మొత్తం ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటామండి. మీకు మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడాను మంగళగిరి పట్టులోనే ఇది 150 బార్డర్ అండి. ఇలా అప్పర్ సైడ్ వచ్చేసేటప్పటికి ఇట్లా స్మాల్ బార్డర్ వస్తుంది. లోయర్ సైడ్ వచ్చేటప్పటికి ఇట్లా కొంచెం బిగ్ బార్డర్ 150 బార్డర్ వస్తుందండి. వీటిల్లో ఇట్లా ఈ కలర్స్ అన్నీ కూడాను ఇట్లా 3 డిజైన్స్ అయితే ఉన్నాయండి దీంట్లో. ఇదొక పీకాక్ డిజైను, ఇదొక ఫ్లోరల్ డిజైన్ అండి. ఇది కూడాను ఇట్లా ఇట్లా లోటస్ డక్స్ ఇట్లా ఇట్లా ఉందండి డిజైన్ ఇది. ఇట్లా ఈ 3 డిజైన్లు కూడా కలర్ చార్ట్ అయితే ఉందండి. మీకు ఓపెన్ చేసి కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. నచ్చితే బుక్ చేసుకోండి. ఇప్పుడు తలుపు దగ్గర తినాలి మాట్లాడిన పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడాను అట్లా 150 బార్డర్లోనే ఇట్లా శారీ మొత్తం ఇలా వస్తుందండి మీకు. ఇది వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. పళ్ళు కూడాను ఇలా కాంట్రాస్ట్ వచ్చిందండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. వీటిలో అయితే ఇట్లా ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఐటమ్ అండి, ఇది కూడాను ఇట్లా స్క్రీన్ ప్రింట్ వస్తుందండి. మంగళగిరి బార్డర్లోనే ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఇట్లా బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ వచ్చింది. ఇది వచ్చి టమాటా పింక్ వచ్చిందండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ హ్యాండ్స్ వరకు ఇట్లా ప్లెయిన్ వచ్చేసిందండి, జరీ బార్డరు. మీకు పళ్ళు కూడాను ఇట్లా ట్రెడిషనల్ పళ్ళు వచ్చేసిందండి. మంగళగిరి జరీ లైన్స్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఇట్లానే వస్తుందండి. వీటిలో వచ్చేటప్పటికి ఇట్లా ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి పంపించండి మా నెంబర్కు. ఇది 2000 పెట్టామండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఐటమ్ అండి, ఇది కూడాను 150 బార్డర్ అంటారండి. శారీ మొత్తం కూడాను ఇలా వస్తుందండి. ఇట్లా లోటస్, ఇట్లా బాతులు, స్వాన్ అట్లా వచ్చేసిందండి, హంసలు అట్లా. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. పళ్ళు కూడాను ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇట్లా వీటిలో వచ్చి కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సేమ్ ప్రైస్ ఏనండి, షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నాం. ఐటమ్ అండి, ఇది కూడాను మంగళగిరి పట్టులోనే టర్నింగ్ బార్డర్ అండి. టర్నింగ్ బార్డర్ అంటారు. శారీ మొత్తం కూడాను ఇలా పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుందండి మీకు. దీనికి బ్లౌజ్ కూడాను ఇలా వస్తుందండి. హ్యాండ్స్ వరకు ఇలా వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుందండి మీకు. శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుందండి మీకు. ఇలా వస్తుందండి. ఇట్లా కలర్స్ అన్నీ కూడాను ఇట్లా కలర్స్ అన్నీ ఉంటాయి వీటిలో. మీకు ఏ కలర్ నచ్చినా కానీ వెంటనే బుక్ చేసుకోండి. ఓపెన్ పిక్స్ కావాలంటే ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ మీద ఉన్న నెంబర్కి సంప్రదించండి. ప్రైస్ కూడాను ఓన్లీ 3000 పెట్టామండి, బెస్ట్ ప్రైస్. ఇట్లా hand paint with turning border మంచి బెస్ట్ ప్రైస్ పెట్టామండి. కలెక్షను కొంచెం డిఫరెంట్గా కావాలన్న వాళ్ళు బుటిక్స్ వాళ్ళు కానీ అట్లా ఉంటే వెంటనే సంప్రదించండి. మనలో చాలా డిఫరెంట్ ఐటమ్ అండి ఇది.
అండి. ఇది కూడాను మంగళగిరి పట్టులోనే ఇట్లా 50-50 బార్డర్ అంటారండి. ఇది అంతా తంజావూరు పెయింట్స్ వచ్చేసిందండి. ఇట్లా డ్రెస్ మొత్తం కూడాను తంజావూరు పెయింట్స్, ఇట్లా ఎలిఫెంట్స్ ఇట్లా వచ్చేసిందండి. ఇట్లా ఇది ఫ్రంట్ సైడ్ కానీ హ్యాండ్స్ కానీ ఇట్లా వేసుకోవచ్చు. ఇది దీనికి మ్యాచింగ్ వచ్చేసి దుప్పటా సేమ్ ఇలా దుప్పటా కూడా ఇలా వస్తుందండి. మ్యాచింగ్ సేమ్ ఇలా వస్తుంది దుప్పటా కూడాను. బాటమ్ కూడాను కాటన్ వస్తుందండి, 2 మీటర్స్. ఇట్లా ఈ మొత్తం 3 పీసెస్ సూట్ అండి ఇది. ఇదైతే ఎలిఫెంట్ డిజైన్ అండి. మీకు ఇంకో డిజైన్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది వచ్చేసేటప్పటికి ఇట్లా పీకాక్ డిజైన్ అండి. ఇట్లా హంసలు అట్లా వస్తుంది. ఇది హంసలు వస్తుంది. ఇది లైట్ బేబీ పింక్ అండి ఇది టాపు. దీని మీదకి వచ్చేటప్పటికి చున్నీ కూడాను ఇట్లా మ్యాచింగ్ వస్తుందండి. ఇలా వస్తుంది మ్యాచింగ్ చున్నీ వస్తుంది, ఇలా వస్తుందండి. దీని బాటమ్ కూడాను కాటన్ 2 మీటర్స్ వస్తుందండి. ఇట్లా 3 పీస్ సూట్ వస్తుందండి. ఇది ఒకటి హంసల డిజైన్ అండి. ఇంకోటి మీకు ఇంకోటి కూడా పీకాక్ డిజైన్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చి ఇది పీకాక్ డిజైన్ అండి. ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక కలరు, మంచి వంగ పువ్వు కలర్ అండి. ఇది కూడా చిలకలు అండి. ఇది చిలకల డిజైన్ అండి. ఇలా వస్తుంది. ఇది ఇలా వస్తుందండి టాపు. దీని మీదకి వచ్చేసి చున్నీ కూడా ఇట్లా మ్యాచింగ్ వస్తుందండి. ఇట్లా మ్యాచింగ్ చున్నీ వస్తుంది, ఇలా వస్తుందండి మ్యాచింగ్ చున్నీ. దుపట్టా కూడాను బాటమ్ కూడా 2 మీటర్స్ వస్తుందండి. ఇది 3 పీస్ సూట్ అండి. ఇట్లా వీటిలో అయితే ఇట్లా కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఫుల్గా స్టాక్ వచ్చిందండి. ఇట్లా బుటిక్స్ వాళ్ళు కానీ హోల్సేల్ కానీ ఎవరన్నా కావాలంటే కూడా సంప్రదించండి. మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి మన kk handlooms మంగళగిరిలో. ప్రైసెస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్లు ఇస్తున్నామండి. మీకు డెలివరీస్ కూడా చాలా ఫాస్ట్గా అవుతున్నాయి మన దగ్గర. మీకు ఎంక్వైరీ చేసినా కానీ రిప్లైస్ కూడా చాలా ఫాస్ట్గా ఇస్తున్నామండి. మీకు ఏదన్నా ఉంటే ఈ నెంబర్కి సంప్రదించండి.